హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అర్థమెటిక్లో స్కోర్ చేయకుండా, అంటే అర్థమెటిక్ రాకుండా మనం పోలీస్ కానిస్టేబుల్ కానీ SI కానీ జాబ్ కొట్టచ్చా అంటే 100% కొట్టచ్చు కానిస్టేబుల్ అయితే. ఎందుకంటే ఇక్కడ నీకు జిఎస్ అర్థమెటిక్ అనేది 25 మార్క్సే, జిఎస్ అనేది 125 వరకు ఉంటుంది. సో మనం మళ్ళీ ఇంకా రీజనింగ్, ఇంగ్లీష్ ఉంది కాబట్టి ఇక్కడ వీటిలలో స్కోర్ చేయొచ్చు. ఇక్కడ కూడా నీకు అందులో మళ్ళీ 25లో 4-5 తగిలినా కూడా అది కూడా ఫెచ్ అవుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడైతే మనం SI గురించి మాట్లాడుకుంటే, SI నీకు అర్థమెటిక్ రాకున్నా జాబ్ కొట్టచ్చు అంటే కొట్టచ్చు. అది ఎవరు అంటే చార్మినార్ జోన్ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు జిఎస్లో ఒక 120 130 మార్కులు సంపాదించగలిగితే ఒక 130 అనుకుందాం జిఎస్లో. ఆ 130 వస్తాయంటే మొన్నటిసారి వచ్చినాయి. ఈ 2023 పేపర్లో ఎక్కువ మంది జిఎస్లోనే ఎక్కువ స్కోర్ చేయగలిగారు. అదే మనం 16 18 పేపర్ చూస్తే అర్థమెటిక్ అప్పుడు చేయగలిగిందే, 16లో చేయొచ్చు, 18లో కూడా అర్థమెటిక్ చేయగలుగుతాం మంచి ప్రాక్టీస్ చేసి ఉంటే. అప్పుడు జిఎస్ టఫ్ ఉంది. జిఎస్లో 120 అబవ్ చాలా రేర్ ఉండే అప్పుడు స్కోర్, 16లో అయినా 18లో అయినా. 23లో జిఎస్లోనే 130 140 వచ్చిన వాళ్ళు ఉన్నారు. అర్థమెటిక్ వచ్చేసరికి మొన్నటిసారి చేయలేని పరిస్థితి. ఇంకో గంట టైం ఎక్కువ ఇచ్చినా కూడా అన్ని క్వశ్చన్లు చేయలేము ఆడ, అలాంటి క్వశ్చన్స్ అవి. సో ఎప్పుడైతే మనం చార్మినార్ జోన్ వాళ్ళకి 210 220 కట్ ఆఫ్ ఉన్నది కాబట్టి జిఎస్లో 130, అది అంతకుముందు కూడా అంతే ఉంది, అంతకుముందు 230 అంతే, అంతకన్నా ఎక్కువ ఏం పోలే ఎప్పుడు కూడా. సో మనం 130 స్కోర్ చేసి ప్లస్ 90 స్కోర్ చేయగలిగితే రెండిట్లో ఇక్కడ రీజనింగ్ అర్థమెటిక్లో కలిపి రెండు కలిపి నీకు ఒక 90 100 మార్క్స్ వస్తే నీకు SI అయిపోతావు అక్కడ ఆ జోన్లో. ఇక మిగతా ఏ జోన్ అయినా కూడా అర్థమెటిక్ లేకుండా SI జాబ్ అనేది చాలా కష్టం. అది ఎవరో ఒక్కరు ఉంటారు కావచ్చు, మరీ అది కూడా జిఎస్లో 140 150 వచ్చి వస్తే అప్పటికైనా ఇలా 100 రావాలి నీకు, మళ్ళీ 250 అబోవ్ రావాలంటే. సో కాకపోతే ఎవరైతే అర్థమెటిక్ రాదో వాళ్ళు కంపల్సరీ బేసిక్స్ నుండి స్టార్ట్ చేయాలి. వాళ్ళు కంపల్సరీగా బేసిక్స్ నుండి స్టార్ట్ చేయాలి. అర్థమెటిక్లో కొన్ని స్పెషల్ సబ్జెక్టులు ఒకటేసారి ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలా అని కాకుండా ఎవరికైతే SI target ఉందో వాళ్ళందరూ కూడా ఇప్పటి నుండి స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ వాళ్ళకి ట్రైనింగ్ నడుస్తుంది, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ ఎస్ఐలు చాలా వరకు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఇయర్ తర్వాత ఇప్పుడు రాబోయే నెక్స్ట్ ఇయర్ కూడా రిటైర్మెంట్లు చాలా ఉన్నాయి. సో వాళ్ళందరూ రిటైర్ అవుతారు కాబట్టి మనం చాలా పోస్టులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎస్ఐలో. ఈ ఎస్ఐకి ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు మాత్రం బేసిక్ లెవెల్ నుంచి చాలా జాగ్రత్తగా మెల్లమెల్లగా నేర్చుకుంటూ పోవాలి. కొన్ని కొన్ని టాపిక్స్ తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటూ నేర్చుకోవాలి. అదే కానిస్టేబుల్ టార్గెట్ ఉంటే మాత్రం అర్థమెటిక్ కన్నా ఎక్కువ కాన్సన్ట్రేషన్ జిఎస్ మీద చేయండి. జిఎస్, రీజనింగ్, ఇంగ్లీషు, సో ఇలా చేయాలి. చేస్తే ఈ అర్థమెటిక్ కూడా ఫస్ట్ అయితే బేసిక్స్ అయితే నేర్చుకోవాలి. ఈ మొన్నటిసారి కూడా మనకు ఎస్ఐ బాగా టఫ్ వచ్చింది, కానీ కానిస్టేబుల్ అర్థమెటిక్ అనేది కొంచెం బెటరే దాంతో కంపేర్ చేస్తే. ఇప్పుడు కాకపోతే ఏంటంటే మనం ప్రాక్టీస్ చేసేదానికి అక్కడ ఇచ్చే క్వశ్చన్స్కి కొంత తేడా ఉంటుంది. ఆ తేడాని ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ కూడా చెప్పారు. వీళ్ళు ఇక్కడ కొన్ని మోడల్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంటారు. సో అవే మోడల్స్ మనకు చెప్తారు అంతే ఇక. సో వాడు దాన్ని దాటిపోయి మనకి ఏదో క్వశ్చన్ ఇచ్చేసరికి మనం చేయలేకపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం
ఇప్పుడు మనం ఎల్సిఎం అనే టాపిక్ చూస్తే, అంటే ఇది ఎగ్జాంపుల్ దేనికంటే మనం ఏం చదువుతాం అక్కడ ఏమొస్తుంది ఎగ్జామ్లో అనేది ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 36, 24, 18 అని ఉంది. సో దీని ఎల్సిఎం ఇలా చేస్తాం. చేయగానే మనకు నార్మల్ ఇక్కడ 6తో చేసుకుంటే 6 6 6 4 6 3, తర్వాత 3తో తీసుకుంటే 3 2 3 1, తర్వాత 2 1s 2 2s, ఇవన్నీ ఇంటూ చేస్తాం. 4 12 6 72 1. లేదంటే మనం నార్మల్గానే 18 24 36 ఇదే నెంబర్ని 36 దీంతో పోద్ది, దీంతో పోదు. సో ఈ రెండింటికైనా ఎల్సిఎం చేయొచ్చు. లేదంటే ఈ రెండింటితో పోయే నెంబర్ 72 అని డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు ఎల్సిఎం. మనం ఇలా చేస్తాం ఎల్సిఎంని. ఇందులో మనం కొన్ని నెంబర్స్ను డైరెక్ట్ వేయగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ 15 ఉంది, 20 ఉంది, 30 ఉంది. ఈ డైరెక్ట్ 60 ఎల్సిఎం అని చెప్పి నువ్వు చెప్పగలగాలి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇంకొకటి హెచ్సిఎఫ్ చూస్తే 25, 30, 40 అనే నెంబర్స్ ఉన్నాయి. సో ఈ నెంబర్స్ని మనం నార్మల్గా చేయాల్సి అంటే పద్ధతి ప్రకారం చేస్తే ఇట్లా తీసుకుని 25 30s, 25 1s 25, ఇక్కడ 5 ఉంటుంది మనకి. మళ్ళీ 25 తీసుకుంటాం, ఇక్కడ 5తో తీసుకుంటే 25 0. మళ్ళీ ఇదే 5తో మనం ఇక్కడ 14 చేస్తే 8 అయితే మళ్ళీ 0. సో ఇట్లా తీసుకోవచ్చు. లేదంటే గ్యాప్తో చేయొచ్చు. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో గ్యాప్ 5, ఈ రెండింటి గ్యాప్ మధ్యలో గ్యాప్ 10. సో ఈ రెండు నెంబర్లు, ఈ 5 అనేది దీనికి మల్టిపుల్ కాబట్టి డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, గ్యాప్స్తో కూడా చేయొచ్చు. ఇది మనం హెచ్సిఎఫ్ చేసే విధానం. అయితే మనకు ఎగ్జామ్లో ఏమడిగిందంటే ఇది చూడండి ఒకసారి, ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి. మనకి ఇది 2023 PC mains పీసీ మెయిన్స్లో వచ్చిన క్వశ్చన్ ఇది, ఒకసారి చూద్దాం. ఇది హెచ్ అనేది 546, 1155, 462 మరియు 1365ల యొక్క గాసాబా. మనం చేసిన నెంబర్లు ఏమున్నాయి? 25, 30, 40 అని మనం ప్రాక్టీస్ చేసినాం. వాడిచ్చిన నెంబర్లు పెద్ద నెంబర్లు ఇచ్చిండు ఇక్కడ. అది హెచ్, ఈ హెచ్ అనేది వాటి గాసాబా అన్నాడు. సో అలాగే ఎల్ అనేది 252, 504, 108ల కాసాగు అన్నాడు, ఎల్సిఎం. ఇది హెచ్సిఎఫ్ కదా. సో ఇప్పుడు ఈ 252, 504, 108 ఇంతకుముందు మనం అక్కడ వాటి కాసాగు చేసినాం కదా, సేమ్ దానిలాగానే ఇక్కడ చేద్దాం. 252, 504, 108. సో ఇక్కడ మనం వీటి ఎల్సిఎం చేయాలి. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనిస్తే ఆల్రెడీ దీని డబుల్ ఇది ఉంది. సో దీన్ని మనం తీసేయచ్చు. ఈ రెండింటి నెంబర్ని చేద్దాం అనుకుంటే ఇది ఎలా పోతుందో మనకైతే ఇప్పటికీ అర్థమవుతలేదు. సో దీన్ని జాగ్రత్తగా గమనిస్తే మీకు డిజిటల్ సమ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. సో ఇక్కడ కూడా దాన్ని మనం చేయొచ్చు చూడండి, 9. సో ఇది 8 + 1 9, 4 5 + 4 9. సో ఇది ఖచ్చితంగా 9 మల్టిపుల్సే ఉంటుంది. సో ఒకసారి చూద్దాం. 504, 108, 9తో చేస్తే 9 5 45, 54 అంటే 9 6, 9 1 9 2 12 వచ్చింది. తర్వాత 4తో పోతాయి రెండు కూడా. 4 14 14 నాలుగు 56, 4 3 4 3 12. సో ఈ నెంబర్స్ని మళ్ళీ ఇదంతా కలపడం కాకుండా ఇట్నే ఉంచుదాం. ఇక్కడ ఈ 4 నెంబర్లు ఉన్నాయి మనకి, 4 నెంబర్లు ఉన్నాయి. సో ఈ 4 నెంబర్లు మనం ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ తీసినా ఏం లేదు, గ్యాప్తో కూడా మనం చేసుకోవచ్చు కదా హెచ్సిఎఫ్ అనేది. ఇప్పుడు పెద్ద నెంబర్లు రెండు తీసుకుందాం. 1365, 1155 తీసుకుంటే 0 1 2 210 వచ్చింది. అలాగే 546, 462 చేస్తే 4 14 - 6 అంటే 8, 84. సో ఈ రెండు నెంబర్లను మనం గమనిస్తే ఇక్కడ చూడండి, 0 తీసేస్తే 21. సో 21 అనే నెంబర్లు ఈ రెండు నెంబర్స్ పోతున్నాయి, ఇది 4s, ఇది 10s. So ఖచ్చితంగా మనకు ఈ రెండు నెంబర్ పోయే పెద్ద సంఖ్య ఏది అంటే 21. సో మనకు హెచ్సిఎఫ్ 21. అప్పుడు ఇక్కడ క్లియర్గా మనకేమన్నాడు, ఎల్ బై హెచ్ అన్నాడు కాబట్టి ఎల్ ఏంటిది, LCM 9 into 4 into 14 into 3 by HCF ఎంత మనకి ఇది 21. సో ఇక్కడ చూస్తే 3 sevens 7 2s 14. So 9 4s 36 2s 72 answer మనకి 72. 72 ఇక్కడ ఉంది. 72 అనేది మన ఆన్సర్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ప్రాక్టీస్ చేసిందేమో చిన్న చిన్న నెంబర్లు ప్రాక్టీస్ చేసినాం, వీడు పెద్ద పెద్ద నెంబర్లు ఇచ్చిండు. తర్వాత మనం విడివిడిగా ప్రాక్టీస్ చేసినాం, ఎల్సిఎం అంటే ఏంటి, హెచ్సిఎఫ్ అంటే ఏంటి, వాడు సింపుల్గా ఈ రెండింటిని కంబైన్ చేసి మనకు క్వశ్చన్ అడిగిండు. సో మీ ప్రిపరేషన్ కూడా ఇలానే ఉండాలి. ఓకే.